మీరు సార్ వచ్చిన తర్వాత మీరు ఏం చేస్తారు చేయండి అంటున్నారు. దాన్ని మళ్ళీ మీరు
హలో,
ఏమైంది?
కాదు, నా ఇంటికాడ పట్టుకోకుంటే నేను ఎలా చెప్తాను?
బాబు నేను
నాకు
మీకేం
వీడియోతో
తీయకండి, మీరు అంటారు మళ్ళీ తీయకండి.
సార్? మీకున్న ప్రాబ్లం ఏంటి సార్?
లేదండి, మళ్ళీ మేము ఉండి లాభం ఏంది ఈడ?
ఆహా, నేను అన్నది తీస్తున్నా.
మీకున్న ప్రాబ్లం
కాదు,
ఒకసారి అన్నతో
చెప్తే మాకు అర్థమవుతుంది కదా సార్.
బయటికి పోవాలి
మాట్లాడండి.
మీరు ఆపండి,
గేటు బయటకు వచ్చి మేము
అరే అన్నతో మాట్లాడు.
మీరు ఆపండి.
నేను మిమ్మల్ని తీయలేదు సార్, నేను మిమ్మల్ని
ఇగో మనం
లేదు సార్, మీకున్న ప్రాబ్లం చెప్పండి సార్.
బయటికి బయటికి బయటికి.
మాకున్న సమస్యను మేము చెప్పడం కోసం వచ్చిన.
మీ ఆపండి ఇది.
మీకున్న ప్రాబ్లం,
నేను అయినే తీస్తున్నా కదా.
నువ్వు స్టాప్ it,
మీకున్న ప్రాబ్లం అయ్యా సార్.
ఇక్కడ
నువ్వు ఫస్ట్
ఒక
మాట్లాడండి, ఇక్కడ
స్టాప్ it.
చిన్న విషయం
మాట్లాడండి.
నేను మాట్లాడతాను, నువ్వు వీడియో ఆపు.
సార్, సార్ మీరు ఆపండి. మీరు మీ ప్రాబ్లం ఉన్నది ఎందుకు తీసుకుంటారు?
అట్లా ఎట్లా తీసుకుంటారు?
ఎట్లా తీసుకుంటారు?
అట్లా ఎట్లా తీసుకుంటారు?
ఎట్లా తీసుకుంటారు?
నా ఫోన్ ఇది, నా ఫోన్, రైట్ టు ప్రైవసీ.
బయట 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 తీసుకోవాలి.
లేదు, మాట్లాడు మాట్లాడు.
బయట తీసుకోవాలి.
మా సమస్య మేము ప్రకటించుకుంటున్నాము.
మాట్లాడమన్నారు కదా సార్, నేను మాట్లాడతా. అవునండి, మీది ఇక్కడ కాదు, this is not the place.
మా స్వేచ్ఛ మాకున్నది, మా స్వేచ్ఛ మాకు లేదా?
ఈడ లేదు.
ఏది ఇది పబ్లిక్ ప్లేస్ ఇది ఇబ్బంది కలిగిస్తున్న ప్లేస్
పోలీస్
అట్లా చేయొద్దు, అట్లా చేయొద్దు, ప్లీజ్ ప్లీజ్.
బ్రదర్. అనవసరంగా మీకు మీ సమస్య కలిగించట్లేదు.
ఆధ్వర్యంలో కావద్దు. ఎవరి ఫోన్లు వాళ్ళు అదే
మా సమస్యను తెలియజేస్తున్నాం అంతే బ్రదర్.
గేటు బయట మేము లొల్లి చేసి రోడ్డు మీద లొల్లి చేస్తే
ఒకటే వచ్చిన విషయం సార్, మేము ఒకటే మేము కూడా అడిగేది ఏం లేదు.
ప్రాబ్లం ఏం కాదు, మీరు క్రియేట్ చేస్తున్నారు. మీరు
మేము
సార్, మేము రోడ్డు మీద
ప్రాబ్లం
అడిగేది ఒకటే సార్,
లొల్లి
మీరు కొంచెం క్రియేట్ చేస్తున్నారు.
లేదు
మా ఏరియాలో మేము పొలైట్
ఆయన
బులాలో బులాలో లేకే
చేసుకుంటున్నాము, ఎవ్వరికి ఇబ్బంది కలగట్లేదు.
మీ ఏరియా మా ఏరియా కాదు సార్, ఇది you are in మా జ్యూరిడిక్షన్లో ఉన్నారు.
మేము మా యొక్క ఉన్న ప్రాబ్లంని, మా సమస్యని ప్రజల దృష్టిలో మేము అందరం తెలియజేసుకుంటూ మేము వెళ్తున్నాం ముందుకి.
కరెక్టే సార్. నేను ఏమంటున్నాను, ఈయన ఇంట్లో చేస్తున్నాడు సార్. ఇంట్లోకి వచ్చినాము, గేటు బయట
మీకున్న సమస్య ఏంది?
తనకు రావద్దని ఫస్ట్ టైం వింటున్నా.
చేస్తలేము, రోడ్డు మీద చేస్తలేము. We are not doing on the road.
Okay,
మేము బయటికి పోతున్నాం, బంద్ చేస్తున్నాం.
మా అమ్మ మీకు ఇబ్బంది కలిగించే అంశం ఏది లేదు
ఆయనతో మాట్లాడి అదే సార్,
గేట్
సార్.
మీరు ఏం
బయటికి పోతే అడగాలి మేము.
మా యొక్క పీస్ఫుల్ ప్రొడక్షన్లో మేము ఉన్నాము, ఎవరికి ఇబ్బంది కలిగించట్లేదు.
ఆ ఫోన్ గుంజుకుంటారు మీరు, ఇది ఎక్కడ? ఆ ఫోన్ గుంజు నా ఇల్లప్ప, నా ఇల్లు నా ఫోన్ గుంజుకుంటే ఎట్లా?
అయినా ఇప్పుడు భయాన్ని బయట తీసుకెళ్ళట్లేరు కదా, బయట తీసుకెళ్ళేమో చేయట్లేరు కదా.
ఎవరు తీసుకున్నారు? పవన్ తీసుకున్నారా?
నాది కాదు, మన వాళ్ళు తీసుకున్నారు.
ప్లకార్డ్స్ పట్టుకొని వాళ్ళంతా న్యూసెన్స్ చేస్తారు.
ఇందాక ఐదుగురు రాలే.
మా ఫోన్ న్యూసెన్స్ కాదు ఇది, ఇది not nuisance.
నడవండి, ఇక్కడ నుండి ర్యాలీకి వెళ్తాం.
మనం ర్యాలీ చేస్తేనేమో న్యూసెన్స్, మేము
నేను అలో చేయకపోతే వాళ్ళు అంతే సార్.
ఆమె నన్ను దొంగతనం చేసిన వీళ్ళని కాదు కదా, వాళ్ళు వస్తారు.
ర్యాలీ చేస్తలేము, ఏం చేస్తలేము. మేము ఆయన కలిసేందుకు వచ్చినాం, పరామర్శించడానికి వచ్చినాం.
కాదు మనం.
నిరుద్యోగులందరూ, తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగులందరూ కూడా ఒక ఆలోచన చెయ్యాలా. ఈరోజు డిఎస్సి పెట్టాలని ముందు ముందుకు వస్తున్నారు. డిఎస్సి అభ్యర్థులందరూ కూడా ఎంతో సమన్వయం పాటించండి. ఇప్పుడున్న పొజిషన్లో మనం దాన్ని ఆపడానికి ప్రయత్నం చేయాలా. ఎగ్జామ్ పోస్ట్పోన్ అయ్యి తీరాలా. కాబట్టి మనమంతా ఏకతాటిపై రావాలని మీ అందరినీ కోరుకుంటున్నాం. ఈరోజు విద్యార్థుల రాజకీయ పార్టీ నుంచి కూడా బంద్కు పిలిపించడం జరిగింది. తక్షణమే దీన్ని పోస్ట్పోన్ చేయాలి. అదేవిధంగా గ్రూప్ 1ని 1:100 పోస్టులు పెంచాలని కూడా మేము మా యొక్క డిమాండ్గా పెట్టినాం. గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టు కూడా పెంచాలనే ఉద్దేశాన్ని మేము తీసుకొచ్చినాము. కాబట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగులందరూ కూడా మీరు ఏకంగా అండి, ఒక తాటిపై రండి. మనమందరం కలిసి మనం అనుకుంటే ప్రభుత్వాన్ని దించిన వాళ్ళం, మనం అనుకుంటే డిఎస్సిని పోస్ట్పోన్ చేయలేం.
కాబట్టి మనమందరం ఏకతాటిపైకి వద్దాం, రండి, అక్క ఆలోచన చేయండి. మన పోరాట పటిమతోనే ఈరోజు రాష్ట్రం సాధ్యమైంది. నిరుద్యోగులం ఏకమైదాం, మనం ముందుకు కొనసాగుదాం. ప్రతి ఒక్కరి నిరుద్యోగుల భవిష్యత్తులో వెలుగు నింపేందుకు మనం మన పోరాటాన్ని కొనసాగించాలని, ఒక శాంతియుతంగా మనం ర్యాలీలో నిరసనలు చేయాలని మీ అందరికీ కూడా పిలుపునిస్తున్నాం.
హలో అర్జున్ బ్రదర్,
ఏకతాటి మీదకి వచ్చేందుకు అందరు కూడా గ్రూపులలో ఒక డేట్ ఫిక్స్ చేయండి.
అవునవును ఉన్నారు ఉన్నారు.
అతి త్వరలోనే మనం ఒక తాటిపైకి వచ్చి ధర్నాలు చేపట్టి ఈ యొక్క పోస్ట్పోన్ అయ్యేటకు మీరందరూ కూడా సహకరించాలని, నిరుద్యోగులు ఏకం కావాలని, మీరు చదువుకునేదంతా చదువు వృధా కావద్దని, అదేవిధంగా మనం ఏదైతే పోస్టులు ఆల్రెడీ పెట్టారో గ్రూప్ 1 అవన్నీ కూడా పోస్టులు అమ్ముడుపోకుండా ఉండేందుకు మనం పోరాటం చేయాల్సిన సందర్భం ఇది.
సరే సరే సరే, రైట్ రైట్ రైట్.
ఎందుకంటే ఈరోజు మనకిచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో అవి నెరవేర్చకుండా ఈరోజు వాళ్ళ హామీలు వాళ్ళు వాళ్ళ ఎమ్మెల్యేలు ఎంపీలను కొనుగోలు ఈ అంశాల్లోనే వాళ్ళు కొనసాగుతున్నారు. కానీ నిరుద్యోగులతో అధికారంలోకి వచ్చిన అంశాన్ని ఈ రోజు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మర్చిపోయింది. ఏదైతే బలమూరు వెంకటు బలి చేసేటట్టుగా అందరినీ తయారు చేస్తుండు. కాబట్టి వీళ్ళందరినీ కూడా మనం బహిష్కరించాలా, మనం ఏకతాటిపైకి వచ్చి మన ఉద్యమ స్ఫూర్తిని చాటాలని నిరుద్యోగులందరూ కూడా పిలుపునిస్తున్నాం.
ఈరోజు పోలీసు నిర్బంధం చూస్తున్నాము. నా ఇల్లు నేను ఎప్పుడు ఇక్కడ బీఆర్ఎస్ ఉన్నప్పుడు ఇక్కడ దీక్ష చేసేది, కిందొచ్చి కూర్చునేది, ధరణి మీద నడిపినాము. ఈరోజు ఎవరిని కూర్చొనిస్తలేరు, మాట్లాడనిస్తలేరు.
ఈరోజు ఇచ్చినటువంటి బంధు పిలుపుని కూడా మరి నిర్వీర్యం చేయాలని ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం నిరంకుశ పాలన కొనసాగిస్తుంది. ఈరోజు శాంతియుతంగా మేము మన అందరికీ బంధు పిలుపునిచ్చినాం. అయినా కూడా ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి హౌస్ అరెస్టులు చేస్తూ ముందుకు కొనసాగించకుండా నిరంకుశంగా ప్రవర్తిస్తున్నటువంటి ఈ యొక్క ప్రభుత్వంపై మనం పోరాడాల్సిన సందర్భం ఇదని నిరుద్యోగులందరికీ, విద్యార్థులకి, తెలంగాణ యావత్ ప్రజలకి మేము తెలియజేస్తున్నాం.
పిలుపునిచ్చినాం. నిన్నటి దినాన బొల్లారం పోలీస్ స్టేషన్లో పెట్టినారు. ఈరోజు కొత్త రూల్స్, 10 సంవత్సరాలు బీఆర్ఎస్ ఉన్నా కానీ నేను ఇక్కడ దీక్ష చేసిన, ధరణి మీద చేసిన, ఎన్నో చేసిన, కానీ ఈరోజు నన్ను ఎవరు కలవనికి రావద్దంటే, ఏం చేయనికి రావద్దంటే అసలు పరిస్థితులు ఉన్నది. వచ్చిన మిత్రులందరికీ కృతజ్ఞతలు చెప్తా ఉన్నా. మీరు ఈ బంద్ను ఇట్నే కొనసాగించాలి. నేను హౌస్ అరెస్ట్లో ఉన్నా, కొత్త రూల్స్ నేను బయటికి రావద్దంటే, ఎవరితో కలవద్దంటే, ఎవరితో మాట్లాడద్దంట. అంటే మునుపటి కంటే ఇంకా భయంకరమైన ఒత్తిడి ఈరోజు దీనిపైన ఉన్నది. ఏదైనప్పటికీ గ్రూప్ 1 1:100, పోలీస్ కానిస్టేబుల్ 167 పోస్టులు అవి వెంటనే నింపాలి. ఇంకోటి Gurukul post DSC mega DSC implement చేయాలి. కాబట్టి అంతేకాకుండా టెట్ నార్మలైజేషన్ చేయాలి. గ్రూప్ 2 గ్రూప్ 3 పోస్టు నింపాలి. అవి మేనిఫెస్టోని అవే మేము అడిగినాం. ఇవాళ మా ఇంట్లో దీక్ష చేసుకొని కూడా, మా ఇంట్లో కాదు, నేను బంద్ పిలిపిస్తే ఆపిండ్రు. నేను అరే ఇక్కడికి వెళ్ళి అక్కడ దాకా వేసుకొని కూర్చునేది హౌస్ అరెస్ట్ చేసి పెట్టినప్పుడు ధరణి మీద కానీ ఇక్కడ కానీ ఇక్కడ ఎన్నో ఇష్యూలు నడిపిన. ఈరోజు ఎవరిని కలవనికి లేదు, ఎవరిని మాట్లాడడానికి లేదు, ఎవరు లేదంటే కొత్త రోజు నేను చూస్తూ ఉన్నా. అరే నేను కూడా పోలీస్ అయినా కొడుకునే అంటే అయితే ఏంది నా రూల్ నాదని అంటే కాడికైనా ఎక్కడికి వస్తే చెప్పు.
ఎన్నో ఉద్యమాలకి రూలింగ్ గవర్నమెంట్ కాదని వచ్చిన ప్రజల కోసం మేము రూలింగ్ గవర్నమెంట్ ఇంకా ప్రభుత్వం మా పుణ్యాన్ని వచ్చింది, నా పుణ్యాన్ని వచ్చిందని కూడా చెప్పగలుగుతా. 179 కేసులు వేసి నిరంతర ఉద్యమం చేసే ప్రభుత్వం వచ్చింది. రేవంత్ రెడ్డి పుణ్యానికి సీఎం కాలే, మా కష్టంతో వచ్చింది, నా మీద కేసులతో వచ్చింది. ఇన్ని కేసులు అయినాయి నా మీద. కాబట్టి ఏదేమైనప్పటికీ వచ్చిన మిత్రులందరికీ కృతజ్ఞతలు. ఈరోజు బంద్ అనేది విఫలం కావద్దు, నాతో పాటు వీళ్ళు కూడా నష్టపోవద్దు అని చెప్పేసి వచ్చిన వాళ్ళందరికీ కృతజ్ఞతలు చెప్పుకున్నా. నా కోసం కలవని కూడా దయచేసి ఎవరు రాకండి, రాకండి. ఎందుకంటే కొత్త రూల్స్ వచ్చినాయి. ఇవి ఈ రేవంత్ రెడ్డి రాజ్యాంగం కొత్తగా తెలంగాణ కలవకుండా రాజ్యాంగం అయిపోయింది. దండుపాలెం గ్యాంగ్ ఇంటికి పంపించినాము, ఇప్పుడు చెడ్డి గ్యాంగ్ వచ్చింది. ఇది రేవంత్ రెడ్డి రాజ్యాంగం, కొత్త రాజ్యాంగం తయారైంది. దీని మీద కూడా మనం కొట్టాడదాం. దయచేసి నా గలవానికి ఎవరు రాకండి. మీరు మీ దగ్గర ఉన్న బంద్ ఏదే ప్రోగ్రామ్ మనం ఈ రోజున దాన్ని సక్సెస్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. బంధు రాష్ట్ర బంధు పిలుపునిచ్చినాం. నిన్న దినాన బొల్లారం పోలీస్ స్టేషన్లో పెట్టిండ్రు. ఈ రోజు కొత్త రూల్స్ 10 సంవత్సరాలు బీఆర్ఎస్ ఉన్నా కానీ నేను ఇక్కడ దీక్ష చేసిన, ధరణి మీద చేసిన, ఎన్నో చేసిన, కానీ ఈ రోజు నన్ను ఎవరు కలవనికి రావద్దంటే, ఏం చేయనికి రావద్దంటే అటువంటి పరిస్థితులు ఉన్నది. వచ్చిన మిత్రులు అందరికీ కృతజ్ఞతలు చెప్తా ఉన్నా. మీరు ఈ బంద్ని ఇట్లనే కొనసాగించాలి. నేను హౌస్ అరెస్ట్లో ఉన్నా. కొత్త రోజుని బయటికి రావద్దంటే, ఎవరితో కలవద్దంటే, ఎవరితో మాట్లాడద్దంట. అంటే మునుపటి కంటే ఇంకా భయంకరమైన ఒత్తిడి ఈరోజు దీనిపైన ఉన్నది. ఏదైనప్పటికీ గ్రూప్ 1 1:100, పోలీస్ కానిస్టేబుల్ 167 పోస్టులు అవి వెంటనే నింపాలి. ఇంకోటి Gurukul post DSC mega DSC implement చేయాలి. కాబట్టి అంతేకాకుండా టెట్ నార్మలైజేషన్ చేయాలి. గ్రూప్ 2 గ్రూప్ 3 పోస్టు నింపాలి. అవి మేనిఫెస్టోలో గవే మేము అడిగినాం. ఇవాళ మా ఇంట్లో దీక్ష చేసుకొని కూడా, మా ఇంట్లో కాదు, నేను బంద్ పిలిపిస్తే ఆపిండ్రు. నేను అరే ఇక్కడికి వెళ్ళి అక్కడ దాకా వేసుకొని కూర్చునేది హౌస్ అరెస్ట్ చేసి పెట్టినప్పుడు ధరణి మీద కానీ ఇక్కడ కానీ ఇక్కడ ఎన్నో ఇష్యూలు నడిపిన. ఈరోజు ఎవరిని కలవనికి లేదు, ఎవరిని మాట్లాడడానికి లేదు, ఎవరు లేదంటే కొత్త రోజు నేను చూస్తూ ఉన్నా. అరే నేను కూడా పోలీస్ అయినా కొడుకునే అంటే అయితే ఏంది నా రూల్ నాదని అంటే కాడికి ఎక్కడికి వస్తా చెప్పు. ఎన్నో ఉద్యమాలకి రూలింగ్ గవర్నమెంట్ కాదని వచ్చిన ప్రజల కోసం మేము రూలింగ్ గవర్నమెంట్ ఇంకా ప్రభుత్వం మా పుణ్యాన్ని వచ్చింది, నా పుణ్యాన్ని వచ్చిందని కూడా చెప్పగలుగుతా. 179 కేసులు వేసి నిరంతర ఉద్యమం చేసే ప్రభుత్వం వచ్చింది. రేవంత్ రెడ్డి పుణ్యానికి సీఎం కాలే, మా కష్టంతో వచ్చింది, నా మీద కేసులతో వచ్చింది. ఇన్ని కేసులు అయినాయి నా మీద. కాబట్టి ఏదేమైనప్పటికీ వచ్చిన మిత్రులు అందరికీ కృతజ్ఞతలు. ఈ రోజు బంద్ అనేది విఫలం కావద్దు, నాతో పాటు వీళ్ళు కూడా నష్టపోవద్దు అని చెప్పేసి వచ్చిన వాళ్ళందరికీ కృతజ్ఞతలు చెప్పుకున్నా. నా కోసం కలవనికి కూడా దయచేసి ఎవరు రాకండి, రాకండి. ఎందుకంటే కొత్త రూల్స్ వచ్చినాయి. ఇది ఈ రేవంత్ రెడ్డి రాజ్యాంగం కొత్తగా తెలంగాణ కలవకుండా రాజ్యాంగం అయిపోయింది. దండుపాలెం గ్యాంగ్ ఇంటికి పంపించినాము, ఇప్పుడు చెడ్డి గ్యాంగ్ వచ్చింది. ఇది రేవంత్ రెడ్డి రాజ్యాంగం, కొత్త రాజ్యాంగం తయారైంది. దీని మీద కూడా మనం కొట్టాడదాం. దయచేసి నా గలవానికి ఎవరు రాకండి. మీరు మీ దగ్గర ఉన్న బంద్ ఏదే ప్రోగ్రామ్ మనం ఈ రోజున దాన్ని సక్సెస్ చేయాలని కోరుకుంటూ సెలవు. Thank you. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్.